PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. హీరోయిన్ malashri గారి గురించి, ఆమెకున్న క్రేజ్ గురించి ఇప్పటి వారికి అంతగా తెలియకపోవచ్చు. కానీ ఒకప్పుడు ఆమె ఏదైనా సినిమాలో హీరోయిన్గా నటిస్తే ఆ సినిమాలకి కుర్రకారు పోటెత్తేవారు. తెలుగులో కేవలం పదిహేనేళ్ల వయసు వచ్చేసరికి బాలయ్య బాబు, నాగార్జున, వెంకటేష్ లాంటి స్టార్ హీరోలతో నటించిన ఆమె Prema Khaidi, బావ బావమరిది, సాహసవీరుడు సాగర్ కన్య లాంటి బ్లాక్ బస్టర్ హిట్లతో పాటు దాదాపు ఇరవైకి పైగా సినిమాల్లో తెలుగులో నటించి అప్పటి ఆడియన్స్ని ఉర్రూతులూగించారు. అయితే తెలుగులో కంటే కూడా కన్నడలో ఆమె చూసిన స్టార్డమ్ అంతా ఇంతా కాదు. అందుకే ఆమెని సాక్షాత్తు కన్నడ కంఠీరవ దిగ్గజ హీరో రాజ్ కుమార్ గారు హేమమాలిని ఆఫ్ కన్నడ సినిమా అని కీర్తించగా, ప్రస్తుతం కన్నడలో టాప్ హీరోల్లో ఒకరిగా ఉన్న సుదీప్ గారు ఒక సందర్భంలో malashri గారి గురించి మాట్లాడుతూ, కాలేజ్ రోజుల్లో క్లాసులు ఎగ్గొట్టి మరీ malashri గారు నటించిన ఎన్నో సినిమాలు చూడడానికి ఎగబడే వాళ్ళమి. కన్నడలో ఎంతోమంది హీరోయిన్లు వచ్చి ఉండొచ్చు, కానీ కేవలం ఒక హీరోయిన్ కోసమే ప్రేక్షకులు థియేటర్కి రావడం అనేది నేను చూసింది ఆఖరిగా malashri గారి విషయంలోనే. కన్నడ చిత్రసీమలో హీరోయిన్స్లో ఆఖరి సూపర్ స్టార్ malashri గారే అని పేర్కోవడం విశేషం. తెలుగులో విజయశాంతి గారు ఎలాగైతే లేడీ సూపర్ స్టార్గా లేడీ ఓరియంటెడ్ సినిమాలకి కేరాఫ్ అడ్రస్గా నిలిచారో, కన్నడలో అలాంటి స్థాయిని అందుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కన్నడ చిత్రసీమని హీరోయిన్గా ఏలుతున్నారు కన్నడ ప్రజలు కనసిన రాణి, అంటే కలల రాణి అని పిలుచుకునే malashri గారు. ఆమె తెలుగులో నటించి ఇరవై ఎనిమిదేళ్లు కావస్తున్నా ఇప్పటికీ కూడా ఆమె హీరోయిన్గా పోషించిన పాత్రలు సజీవంగా ఉండిపోవడంతో పాటు ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నాయని నిస్సందేహంగా చెప్పొచ్చు. అందుకే ఆమెని అప్పట్లోనే దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి దర్శకత్వం వహించగా శ్రీకాంత్ గారు హీరోగా నటించిన బ్లాక్ బస్టర్ హిట్ పెళ్లి సందడి సినిమాలో హీరోయిన్లపై రాసిన పాటలో రవ్వలడ్డు లాంటి పిల్ల మాలాశ్రీనా అని ప్రస్తావించారు. తెలుగువారి మనసులకి ఏనాడో దగ్గరైన కన్నడ ప్రజల కనసిన రాణి malashri గారి గురించి అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. malashri పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆగస్టు పదిన తమిళనాడు రాజధాని చెన్నైలో భీమవరానికి చెందిన అచ్చ తెలుగు ఆడపడుచు చంద్రలేఖ గారు, అలాగే పంజాబ్ రాష్ట్రానికి చెందిన పాండే గారి దంపతులకి జన్మించారు. అయితే malashri గారు ఇంకా కడుపులో ఉండగానే ఆమె తల్లిదండ్రులకు వచ్చిన అభిప్రాయ భేదాల కారణంగా వారిద్దరూ విడిపోవడంతో ఫోటోల్లో తప్ప నేరుగా చూసే అవకాశం malashri గారికి లేకుండా పోయింది. ఆమె తల్లి చంద్రలేఖ గారే ఆమెకి తల్లి తండ్రి అన్నీ తానే అవ్వాల్సి వచ్చింది. అయితే తన్ని తాను నిరూపించుకొని ఏదైనా సాధించి చూపించాలి అని ఎంతో తపనతో ఉండే చంద్రలేఖ గారి పట్టుదల చూసి చంద్రలేఖ గారి అక్క malashri గారి బాధ్యతను తీసుకొని తానే ఆమెను పెంచారు. అందుకే malashri తన పెద్దమ్మ పెద్దనాన్నలనే అమ్మా నాన్న అని పిలిచేవారు. malashri గారి పెద్దమ్మ గారి పిల్లలు malashri గారి తల్లిని పిన్ని అని పిలిచేవారు. దాంతో malashri గారు కూడా ఎప్పుడో అప్పుడప్పుడు మాత్రమే తన దగ్గరకు వచ్చే తల్లిని పిన్ని అనే పిలిచేవారు. కాస్త పెద్దయ్యాక మాత్రమే ఆమెకి తన అసలైన తల్లి ఎవరో తెలిసింది. malashri గారి పెద్దమ్మకి ముగ్గురు సంతానం. అయితే ఆమె malashri గారితో కలిపి తనకు నలుగురు సంతానమని భావించేవారు. అందుకే malashri గారు కూడా తనకి ఒక అక్క, ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉన్నారని ప్రతి ఇంటర్వ్యూలో ఇప్పటికీ కూడా చెప్తూ ఉంటారు. malashri గారి చెల్లి శుభశ్రీ గారు పెదరాయుడు, పెద్దన్నయ్య లాంటి ఎన్నో మంచి సినిమాల్లో నటించి మెప్పించిన విషయం తెలిసిందే. ఇప్పటికీ కూడా ప్రతి ఆదివారం వీలైనంత వరకు తన పిల్లలు, తన చెల్లెలి పిల్లలు అంతా కలిసి బెంగళూరులో వీకెండ్స్లో కలుస్తూనే ఉంటారు వారిద్దరూ. కుటుంబ బంధాలకి malashri అంతగా విలువిస్తారు. malashri గారి సినిమా ప్రస్థానం చాలా చిన్న వయసులోనే మొదలైంది. కేవలం నాలుగు నెలల పాపగా ఉన్నప్పుడే మహానటి సావిత్రి గారు ప్రధాన పాత్రలో నటించిన ఒక సినిమాలో కనిపించారట malashri. ఆ తర్వాత దాదాపు ఒక ముప్పై ఐదు సినిమాల్లో బాలనటిగా నటించారు. అయితే ఎక్కువ సినిమాల్లో అబ్బాయిగానే నటించారు ఆమె. తెలుగులో కూడా బాలయ్య బాబుతో రాము, రాముడు భీముడు, నాగార్జున గారితో చిన్నబాబు, వెంకటేష్ గారితో వారసుడొచ్చాడు సినిమాలు ఆమె బాలనటిగా నటించినవే. అయితే బాలనటిగా malashri గారి పేరుని ఆమె అసలు పేరైన శ్రీదుర్గా అనే టైటిల్స్లో వేసేవారు. చిన్నప్పుడు malashri గారికి చాక్లెట్లు అంటే విపరీతమైన ఇష్టం. ఒకసారి ఒక షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చాక్లెట్ల చెట్టు ఉందని, భూమిలో చాక్లెట్లు వేస్తే ఆ చెట్టు వస్తుందని, దానికి చాక్లెట్లు కాస్తాయని చెప్పడంతో ఆ విషయాన్నే తన అన్నయ్యకి, చెల్లికి అమాయకంగా చెప్పారట malashri. malashri గారికి హీరోయిన్గా తొలి అవకాశం ఇచ్చింది మాత్రం కన్నడ చిత్ర పరిశ్రమ అనే చెప్పాలి. అది కూడా భారతదేశం గర్వించదగ్గ మహానటులు కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారి సొంత బ్యానర్లో ఆయన తనయుడు రాఘవేంద్ర రాజ్ కుమార్ గారు హీరోగా నటించిన నంజుండి కళ్యాణ అనే సినిమాలో మొట్టమొదటిసారి హీరోయిన్గా నటించారు malashri. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయ్యింది. అప్పటికి malashri గారికి కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. ఈ సినిమాకి నిర్మాత కూడా రాజ్ కుమార్ గారి భార్య పార్వతమ్మ గారే. malashri గారి పేరుని ఆమె అసలు పేరైన శ్రీదుర్గ అనే పేరు నుంచి malashri అని మార్చింది కూడా ఆమె కావడం విశేషం. అప్పటి నుంచి ఆమె పేరు మాలాశ్రీగానే స్థిరపడిపోయింది. malashri గారు హీరోయిన్గా నటించిన తొలి సినిమాతోనే కన్నడ నాట ప్రభంజనం సృష్టించారని చెప్పొచ్చు. కర్ణాటకలో ఒక థియేటర్లో ఏకంగా ఐదు వందల ముప్పై ఐదు రోజులాడి చరిత్ర సృష్టించింది ఈ సినిమా. అంతేకాకుండా అప్పటి వరకు కన్నడ చలనచిత్ర పరిశ్రమలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా కూడా ఈ సినిమా రికార్డు సృష్టించింది. ఈ సినిమా షూటింగ్ సమయంలో రోజు షూటింగ్కు వచ్చే దివంగత కన్నడ పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ గారితో దొంగ పోలీస్, గోళీలాటతో పాటు ఎన్నో ఆటలు ఆడుతూ హాయిగా అల్లరి చేస్తూ ఉండేవారట malashri. వారి అల్లరి చూసి సినిమా డైరెక్టర్ గారు నిర్మాత పార్వతమ్మ గారితో పునీత్ గారిని షూటింగ్కి తీసుకురావద్దని వేడుకునేవారట. malashri గారిని జుత్తు పట్టుకుని లాగడం, ఆమెను తలపై కొట్టడం లాంటి అల్లరి పనులు చేస్తూ ఎంతో ఏడిపించేవారట పునీత్. మొదటి సినిమా తర్వాత కూడా తమ బ్యానర్లోనే మళ్లీ రాఘవేంద్ర రాజ్ కుమార్ గారితోనే గజపతి గర్వభంగా అనే సినిమాలో మరోసారి పార్వతమ్మ గారి బ్యానర్లోనే నటించారు malashri. ఆ సినిమా కూడా అఖండ విజయం సాధించడమే కాకుండా ఏకంగా సంవత్సరం పాటు ఆడింది. దాంతో అప్పటికే స్టార్ హీరోగా ఉన్న తన అన్నయ్య శివరాజ్ కుమార్ గారితో malashri గారు హీరోయిన్గా తమ సొంత బ్యానర్ అయిన వజ్రేశ్వరి కంబైన్స్ పతాకంపై స్వయంగా తానే సినిమాను నిర్మించారు malashri గారి మొదటి హీరో అయిన రాఘవేంద్ర రాజ్ కుమార్ గారు. ఆ సినిమా కూడా మంచి విజయం సాధించడంతో పాటు వంద రోజులకు పైగా ఆడింది. నటిగా కొనసాగుతూనే చదువుని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా డిగ్రీ కూడా పూర్తి చేశారు malashri. అలా వరుస విజయాలతో malashri గారి స్టార్డమ్ విపరీతంగా పెరిగిపోయింది. Kannada rebel star heroine Sumalatha గారి భర్త అంబరీష్ గారితో malashri గారు నటించిన రాణి మహారాణి సినిమాలో malashri గారు చేసిన ఫైట్లకి మంచి స్పందన లభించింది. మొట్టమొదటిసారి డ్యూయల్ రోల్లో కనిపించిన malashri గారికి బ్రహ్మరథం పట్టారు కన్నడ ప్రేక్షకులు. ఆ తర్వాత అంబరీష్ గారి కాంబినేషన్లోనే వచ్చిన హృదయ హాడితూ సినిమాలో తన పెర్ఫార్మెన్స్కి గాను ఏకంగా ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డుని కూడా అందుకున్నారు malashri. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయ్యింది. ఈ సంవత్సరంలోనే malashri గారు నటించిన రామాచారి సినిమా తిరుగులేని విజయాన్ని సాధించింది. ఈ సినిమా తెలుగులో వెంకటేష్ గారి హీరోగా వచ్చిన చంటి సినిమాకి కన్నడ వెర్షన్. ఈ సినిమాలో malashri గారి పెర్ఫార్మెన్స్కి ఫిదా అయిపోయారు కన్నడ ప్రజలు. ఆ తర్వాత ఆమె హీరోయిన్గా నటించిన ఎస్పీ భార్గవి సినిమా ఆమెకి యాక్షన్ క్వీన్ అనే బిరుదు రావడానికి తొలి అడుగని చెప్పొచ్చు. మొదటి ఈ సినిమాలో ఎస్పీ పాత్రలో malashri గారు ఒక పవర్ఫుల్ పాత్రలో నటించాలని చిత్ర నిర్మాత ప్రతిపాదించినప్పుడు అప్పటి వరకు కేవలం గ్లామర్ పాత్రలోనే నటించిన malashri గారికి అస్సలు నవ్వాగలేదట. అయితే ఆ సినిమా రిలీజ్ అయ్యాక భారీ విజయం సాధించాక తనకి అలాంటి పాత్రలే కాదు ఎలాంటి పాత్రలైనా కూడా నప్పుతాయనే విషయం ఆమెకు అర్థమైంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే వచ్చిన తవరమనే ఉడిగిరై ఈ సినిమాలోనే మొట్టమొదటిసారి హీరో సునీల్ గారితో జంటగా నటించారు malashri. అప్పటికే ఆయన మంచి ప్రేమ కథా చిత్రాల్లో నటించి చాక్లెట్ హీరోగా, లవర్ బాయ్గా, కాబోయే స్టార్ హీరోగా మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. మరోవైపు malashri గారికి అప్పటికే కన్నడలో తిరుగులేని స్టార్ ఇమేజ్ వచ్చింది. వారిద్దరూ ఒకరికొకరు బాగా నచ్చడంతో పాటు చూపులు కలవడం, మాటలు కలవడం, అభిప్రాయాలు కూడా కలవడంతో ఇద్దరి మధ్య స్నేహమనే బంధం మొదలయ్యి అది ప్రేమగా మారింది. వారిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ కూడా అప్పట్లో విపరీతమైన వార్తలు వచ్చాయి. మరోవైపు కెరీర్లో మాత్రం వారిద్దరూ అప్పట్లో కన్నడలో వేరే ఏ హీరోకి హీరోయిన్కి లేనంత క్రేజ్తో వరుస సినిమాలు చేస్తూ దూసుకెళ్లారు. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో తన కెరీర్లోనే అత్యధికంగా ఒకే ఏడాదిలో ఇరవై సినిమాల్లో హీరోయిన్గా నటించి అప్పటి వరకు ఒకే సంవత్సరంలో లీడ్ రోల్స్లో అత్యధికంగా పద్దెనిమిది సినిమాల్లో నటించడం ద్వారా కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారి పేరిట ఉన్న రికార్డుని కూడా తుడిచిపెట్టేశారు malashri. తన మొదటి కన్నడ సినిమాలో నటించేటప్పుడు భాష రాక ఇబ్బంది పడిన malashri గారు లొకేషన్లో ఎంతో బాగా నటించినా కూడా షూటింగ్ అయిపోయాక ఆ డైలాగులు తాను చెప్పలేకపోతూ ఉండడంతో హోటల్కు వచ్చి బాగా ఏడ్చేసేవారట. అయితే ఆ తర్వాత పట్టుదలతో కన్నడ భాషను బాగా నేర్చుకుని కన్నడ ఇండస్ట్రీని తన నటనతో శాసించారు malashri. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఇరవై నాలుగున హైదరాబాద్లోని ఒక కార్యక్రమానికి హాజరయ్యి తిరిగి వస్తుండగా malashri గారు సునీల్ గారు ప్రయాణిస్తున్న కార్ని ఒక లారీ ఢీకొట్టడంతో అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు హీరో సునీల్. కేవలం ఐదేళ్లలోనే అప్పట్లో స్టార్ హీరోలుగా చలామణి అవుతున్న విష్ణువర్ధన్ గారు, అంబరీష్ గారు, శివరాజ్ కుమార్ లాంటి హీరోలను కూడా తట్టుకుని దాదాపు ముప్పై సినిమాల్లో హీరోగా నటించిన సునీల్ గారి మరణం malashri గారిని ఎంతగానో కలిచివేసింది. ఆ రోజు కారులో malashri గారు సునీల్ గారితో పాటు సునీల్ గారి చిన్నాన్నగారు అబ్బాయి సచిన్, అలాగే కార్ డ్రైవర్ కూడా ఉన్నారు. తెలుగులో పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ప్రేమ ఖైదీ సినిమాని ఆమె కెరీర్ని మలుపు తిప్పిన సినిమాగా చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో నీలిమ పాత్రలో malashri గారి నటన నీరాజనాలు అందుకుంది. ఆమెని అంత గ్లామర్గా చిలిపిగా చూసిన అప్పటి యువకులు ఆమె అందంతో, అభినయంతో ప్రేమలో పడిపోయారు. ఆ సినిమా ఘన విజయం సాధించడంతో ఆ సినిమాని హిందీతో పాటు తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లోకి ఆ రోజుల్లోనే రీమేక్ చేయడం విశేషం. ప్రేమ ఖైదీ సినిమా షూటింగ్ సమయంలో ఎక్కువ రోజుల పాటు టైఫాయిడ్ ఫీవర్తో బాధపడినప్పటికీ అది ఎక్కడా తెలియకుండా ఎంతో డెడికేషన్తో నటించి వృత్తి పట్ల తన నిబద్ధతను చాటుకున్నారు malashri. ఆ సినిమా తర్వాత తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి ఆ రోజుల్లో టాప్ హీరోయిన్స్లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నారు malashri. Prema Khaidi cinema hero Harish గారు malashri గారి కంటే రెండు సంవత్సరాలు చిన్నవారు కావడం గమనార్హం. కానీ ఆ రోజుల్లో వారి కాంబినేషన్ ఒక సెన్సేషన్గా నిలిచింది. అయితే హీరో సుమన్ గారితో ఆమె కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ మంచి విజయం సాధించడంతో వారిది హిట్ పేరుగా ముద్రపడిపోయింది. వారిద్దరి కాంబినేషన్లో పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ నాలుగున రిలీజ్ అయిన బావా బావమరిది సినిమా ఘన విజయం సాధించింది. ఈ సినిమాలో malashri గారిని చూసి గజ్జగల్లు మన్నదో గుండె జల్లు మన్నదో అని పాడేసుకున్నారు అప్పటి యువత. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరినీ అలరిస్తున్న సిల్క్ స్మిత గారి బావలసయ్య పాట కూడా ఈ సినిమాలోదే. ఈ సినిమా విజయం తర్వాత తెలుగులో బాగా బిజీ అయిపోయిన malashri గారు ఒకే సంవత్సరం ఏకంగా పద్నాలుగు తెలుగు సినిమాల్లో నటించారు. ఆ సంవత్సరంలో తాను స్టార్ హీరోయిన్గా ఉన్న కన్నడలో కూడా ఏ సినిమాలోనూ ఆమె నటించలేదంటే అప్పట్లో ఆమెకి తెలుగులో వచ్చిన క్రేజ్ ఎలాంటిదో మనం ఊహించుకోవచ్చు. హీరోయిన్గా ఎదురులేని విజయాలు అందుకొని తిరుగులేని స్థాయికి చేరుకున్న malashri గారిని తాను ఎంతగానో ప్రేమించి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్న హీరో సునీల్ గారి మరణం ఎంతో కుంగదీసింది. కానీ బాధపడ్డానికి కూడా ఆమెకి ఖాళీ లేనంత బిజీగా ఉండడంతో పాటు ఎప్పుడూ ఎలాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనే ఆమె స్వభావం కారణంగా ఆమె ఆ బాధ నుంచి తేరుకోగలిగారు. తమిళ్లో కూడా ఐదు సినిమాల్లో నటించిన malashri గారు మూడు సినిమాల్లో నటిగా, రెండు సినిమాల్లో హీరోయిన్గా నటించారు. అయితే తమిళ్లో ఆమె పేరు రసిక అని పెట్టారు ఆ సినిమాలో హీరోగా నటించిన పాండ్యరాజన్ గారు. బాలనటిగా malashri గారు నటించేటప్పుడు ఎప్పుడైనా అల్లరి చేసినా అలసిపోయి ఇంకా చేయలేను అని చెప్పినా కూడా చిత్ర యూనిట్ సభ్యులు ఆమెకు హార్లిక్స్ అంటే ఇష్టమని తెలుసుకొని ఒక హార్లిక్స్ బాటిల్ తీసుకొచ్చి ఎదురుగా పెట్టి ఈ సీన్ ఒక్కటి చేసేస్తే నీకు ఈ ఫుల్ బాటిల్ ఇచ్చేస్తాం, ఇదంతా తినేయొచ్చు అని చెప్పి ఆమెతో ఎన్ని సీన్స్ అయినా కూడా ఆపకుండా చేయించేవారట. ప్రేమ ఖైదీ సినిమా రిలీజ్ అయ్యే సమయంలోనే మరో ఆరు సినిమాలు ఆ సంవత్సరం సంక్రాంతికి పోటీ పడ్డాయి. అందులోనూ దర్శకులు ఈవీవి గారి తొలి సినిమా చెవిలో పువ్వు సినిమా పరాజయం పాలవ్వడంతో ప్రేమ ఖైదీ సినిమాపై అంచనాలు ఏమాత్రం లేవు. చిత్ర నిర్మాత రామానాయుడు గారు ఏవీఎం స్టూడియోలో ఈ పోటీని తట్టుకొని సినిమా నిలబడగలుగుతుందా అని ఆలోచిస్తూ డల్గా కూర్చున్నారు. అప్పుడు నటుడు అలీ గారు అది చూసి ఏంటి సార్ అలా ఉన్నారు అని అడిగితే, ఏం లేదురా, మన సినిమా గురించి ఆలోచిస్తున్నా అని చెప్పారు. అప్పుడు అలీ గారు, సార్ మన సినిమాలో మంచి స్టోరీ ఉంది, సాంగ్స్ ఉన్నాయి, తప్పకుండా మన సినిమా విజయం సాధిస్తుంది అన్నారు. దానికి తగ్గట్టే మొత్తం ఏడు సినిమాలు రిలీజ్ అయ్యాక Prema Khaidi cinema box office దద్దరిల్లిపోయే విజయాన్ని సాధించగా మిగతా అన్ని సినిమాలు పరాజయం పాలయ్యాయి. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే ఈ సినిమా విజయం సాధిస్తే మీకు కార్లు కొనిస్తా అని malashri గారికి హరీష్ గారికి చెప్పారట రామానాయుడు గారు. ఆ మాటకు తగ్గట్టుగానే సినిమా వంద రోజులు పూర్తవ్వక ముందే malashri గారికి హరీష్ గారికి అప్పట్లో అత్యంత ఖరీదైన వన్ ఎయిటీన్ ప్రీమియర్ కార్లు కొని గిఫ్ట్గా ఇచ్చారట రామానాయుడు గారు. ప్రేమ ఖైదీ సినిమాలో కమెడియన్ అలీ గారు కూడా ఒక మంచి పాత్రలో నటించారు. ఆ సినిమా షూటింగ్ సమయంలో ఆయన malashri గారితో ఎంతో క్లోజ్గా ఉండడంతో పాటు ఆమెకు జ్యూసులవి తెచ్చిచ్చేవారు. ఆ పరిచయం కారణంగా malashri గారిని తన రెండో చెల్లి పెళ్లికి పిలవడానికి వచ్చారు అలీ. అయితే షూటింగ్ ముగించుకొని అలీ గారిని తీసుకుని విజయవాడలో ఉన్న హోటల్ ఐలాపురంకి వెళ్లిన malashri గారు అలీ గారిని వెయిట్ చేయమని చెప్పి రూమ్లోకి వెళ్ళి ఒక ఐదు వేల రూపాయల నోట్ల కట్టను తీసుకొచ్చి అలీ గారి చేతిలో పెట్టారు. ఆ రోజుల్లో అది చాలా పెద్ద మొత్తం. ఎప్పుడూ నవ్వుతూ ఎంతో చలాకీగా అల్లరిగా కనిపించే malashri గారి మంచి మనసు చూసి స్ఫూర్తి పొందిన అలీ గారు తర్వాత తాను ఆర్థికంగా స్థిరపడ్డాక తాను కూడా ఇతరులకి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయడం విశేషం. malashri గారు టాప్ హీరోయిన్గా ఉన్న సమయంలోనే ఆమెకి తన భర్త రాము గారితో పరిచయం ఏర్పడింది. అప్పట్లో అందరు కన్నడ ప్రజల్లాగానే malashri గారిని చూసి ఆకర్షితులయ్యి ఎలాగైనా ఆమెతో ఒక సినిమా అయినా తీయాలని సంకల్పించుకొని ఆమెను కలిశారు రాము. అప్పటికే ఆయన గోలీబార్ అనే సినిమాతో పాటు కన్నడ యాక్షన్ సినిమాల్లో ట్రెండ్ సెట్టర్ అయిన లాకప్ డెత్ అనే సినిమాను కూడా నిర్మించి నిర్మాతగా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే malashri గారితో రాము గారు నిర్మించిన సినిమా పేరు ముత్తినంత హెండతి, అంటే ముత్యం లాంటి భార్య. ఆ సినిమా రిలీజ్కి ముందు జరిగిన వివిధ ఫంక్షన్స్లో రాము గారి గురించి చెప్పమని మీడియా వారు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా malashri గారు మా నిర్మాతకి ముత్యం లాంటి భార్య రావాలి అని చెప్పారు. అయితే నిజ జీవితంలో ఆయనతోనే malashri గారి వివాహం జరగడం విశేషం. అయితే నిర్మాత రాము గారికి ముత్యం లాంటి భార్య కాకుండా వజ్రం లాంటి భార్య దక్కిందని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్ననాటి నుంచి malashri గారికి పైలట్ అవ్వాలని లేదా మంచి గృహిణిగా పేరు తెచ్చుకోవాలని ఉండేది. అందుకే పెళ్ళైన తర్వాత విపరీతమైన స్టార్ ఇమేజ్ ఉన్నప్పటికీ కూడా కొంతకాలం పాటు సినిమాలకు విరామం ఇచ్చారు malashri. malashri గారి వివాహం పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పదిన జరిగింది. వారి దంపతులకి ఒక కుమార్తె ఆరాధనతో పాటు కుమారుడు అర్జున్ కూడా ఉన్నారు. వారిద్దరికీ కూడా సినిమాలంటే విపరీతమైన ఆసక్తి అని చెప్పొచ్చు. రాము గారు నిర్మించిన ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించారు malashri. ఆ సమయంలో ఒకరికొకరు బాగా నచ్చడంతో వారిద్దరూ మనస్ఫూర్తిగా ప్రేమించుకొని పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నారు. తన భర్తని చూసుకోవడంలో కానీ, పిల్లల్ని తల్లిని చూసుకోవడంలో కానీ, కుటుంబ బాధ్యతలు చూసుకోవడం విషయంలో కానీ బెస్ట్గా నిలిచారు malashri. malashri గారి కుమార్తె ఆరాధన ప్రముఖ కన్నడ హీరో దర్శన్ గారితో కలిసి నటించిన కాటేరా సినిమా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయ్యి ఆ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన కన్నడ చిత్రంగా నిలిచింది. అంతేకాకుండా తన తొలి చిత్రంతోనే ఉత్తమ తొలి చిత్ర హీరోయిన్గా సైమా అవార్డుని కూడా దక్కించుకున్నారు ఆరాధన. పంతొమ్మిది వందల తొంభై ఏడులో malashri గారికి వివాహమైన తర్వాత గ్లామర్ పాత్రలకి పూర్తి దూరంగా యాక్షన్ సినిమాలపైనే దృష్టి పెట్టిన malashri గారు ఇప్పటికీ కూడా కన్నడలో లేడీ ఓరియంటెడ్ సినిమాలకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిపోయారు. పెళ్లి తర్వాత malashri గారు నటించిన C B I Durga, Lady Commissioner, Lady Tiger, Tiger Padmini, Chamundi, Bhavani I P S, Durgi, కన్నడద Kiran Bedi, Shakti, Veera, Gharshane, Mahakali, Ganga, Night Curfew లాంటి సినిమాల పేర్లు వింటేనే ఆమె ఎంతటి ప్రాధాన్యమైన లేడీ ఓరియంటెడ్ పవర్ఫుల్ పాత్రల్లో నటించారో మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పదిహేనులో గంగా సినిమాలో తన నటనకు గాను కర్ణాటక రాష్ట్ర ఉత్తమ నటిగా అవార్డుని గెలుచుకున్న malashri గారు తెలుగులో ప్రేమ ఖైదీ సినిమాకు గాను నంది అవార్డుతో పాటు రెండు వేల పదకొండులో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ అవార్డుని కూడా అందుకున్నారు. రెండు వేల నాలుగులో వచ్చిన దుర్గి సినిమా మంచి విజయం సాధించడంతో అదే కథతో జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నరసింహుడు అనే సినిమాని రూపొందించగా తెలుగులో మాత్రం ఆ సినిమా పరాజయం పాలయ్యింది. కన్నడ చలనచిత్ర పరిశ్రమలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్గా, తిరుగులేని స్టార్డమ్ను చూసిన ఆఖరి హీరోయిన్గా, లేడీ ఓరియంటెడ్ సినిమాలతో భారీ విజయాలు అందుకున్న హీరోయిన్గా ఎన్నో ఘనతలు సాధించిన మాలాశ్రీ గారి జీవితంలో అత్యంత బాధాకరమైన సంఘటన రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఆరున జరిగింది. ఆమె ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త రాము గారు కరోనా కారణంగా ఆ రోజున మరణించారు. ఆయన నిర్మాతగా కన్నడలో దాదాపు ముప్పై సినిమాలు నిర్మించారు. ఆయన పిల్లలతో కూడా ఎంతో ప్రేమగా ఉండేవారు. పిల్లలిద్దరినీ తీసుకుని ఫస్ట్ డే మార్నింగ్ షో సినిమాలకు కూడా వెళ్ళేవారు. అయితే సడన్గా ఆయనకి కరోనా సెకండ్ వేవ్లో కరోనా రావడంతో పాటు ఆరోగ్య పరిస్థితి బాగా క్షీణించడంతో విపరీతమైన దగ్గుతో పాటు వాంతులు అవుతూ ఉండడంతో ఆయన్ని తప్పని పరిస్థితుల్లో హాస్పిటల్లో చేర్చారు. అయితే ఎంతో గంభీరంగా ధైర్యంగా ఉండే రాముగారికి హాస్పిటల్కి వెళ్ళడం అంటే అస్సలు నచ్చదు. హాస్పిటల్లో చేర్చిన మొదటి రోజే రాత్రి ఒంటి గంట ప్రాంతంలో హాస్పిటల్ నుంచి కాల్ రావడంతో మాలాశ్రీ గారికి చాలా భయమేసింది. ఎలాగోలా ఆ రోజు గడిచింది. తర్వాత రోజు ఫోన్ చేసినప్పుడు రాము గారు మాలాశ్రీ గారితో, అమ్ము నన్ను డిశ్చార్జ్ చేయించేసి ఇంటికి తీసుకెళ్ళిపో, ఎందుకంటే నా పక్కన బెడ్లో ఒకడు పోయాడు, ముందు బెడ్లో ఇంకొకడు పోయాడు అని ఎంతో బాధగా మాట్లాడిన సందర్భంలో మాలాశ్రీ గారు రాము గారితో, రాము నువ్వు ధైర్యంగా ఫైట్ చేయి, రేపటికల్లా నువ్వు ఇంటికి వచ్చేయాలని చెప్పారు. కానీ అనుకోని విధంగా ఆయన మరణించడంతో ఒక్కసారిగా ఒంటరైపోయిన మాలాశ్రీ గారు చాలా కాలం పాటు ఆ బాధ నుంచి తేరుకోలేదు. కానీ తన పిల్లల కోసమైనా ధైర్యంగా ఉండాలని తనకు తాను సర్ది చెప్పుకొని మళ్ళీ సినిమాల్లో నటించడం మొదలుపెట్టి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న మాలాశ్రీ గారి జీవితం ఎందరికో ఆదర్శనీయం. Thank you.